ఆంధ్ర రాష్ట్రంలో దళిత గిరిజన నాయకులకు ఏమాత్రం రక్షణ లేకోకుండా పోతుందనడానికి నిదర్శనాలే మొన్నటి దినం జరిగినటువంటి టిఎం రమేష్ దారుణ హత్య. మరి ఈ దళిత గిరిజన నాయకులపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యలు, దాడులు, దౌర్జన్యాలపై నిరసన గళం వినిపించాలి. ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే విధంగా దళిత గిరిజనులను ఏకం చేయాలి, ఉద్యమం చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఉసురపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు పిలుపునివ్వడంతో మరి వారు చేస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మా సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, హత్యలను మనం గమనిస్తున్నాం. అందులో పత్తికొండ సమీపంలో ఒక దళిత మహిళ వ్యవసాయ భూ సమస్యలో ట్రాక్టర్కు అడ్డం పోతే ఏకంగా ట్రాక్టర్ ఎక్కించి అతి కిరాతకంగా చంపడం ఒక రకమైతే, మరి పత్తికొండ సమీపంలోనే చిప్పగిరి లక్ష్మీనారాయణని లారీతో ఏకంగా గుద్దించి మారణాయుధాలతో దాడి చేసి దారుణంగా చంపేశారు. మరి ఇవన్నీ మరవక ముందే టిఎం రమేష్ మరి తన గ్రామంలో ఒక బీసీ మహిళకు అన్యాయం జరిగిందని చెప్పేసి న్యాయం చేయడానికి ఆమె పక్షాన నిలబడి పోరాడితే కొంతమంది కుట్ర పన్ని అతన్ని కూడా ట్రాక్టర్తో గుద్దించి ఇనుప రాడ్లతో దాడి చేసి దారుణాతి దారుణంగా చంపేశారు. మరి దీనికి కారణం ఎవరు అంటే దళిత గిరిజనుల సమస్యలపైన ఉద్యమిస్తేనో పోరాటాలు చేస్తే ఈ రకంగా చంపేస్తారా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఈ ప్రజాస్వామ్యంలో దళిత గిరిజనుల మాన ప్రాణాలకు, స్వేచ్ఛ హక్కులకు పూర్తిగా భంగం కలుగుతున్న మాట వాస్తవం కాదా? మరి ఇది మాట్లాడితే ఈ రకంగా చంపేస్తున్నారు. మరి చంపేసిన తర్వాత మేము కేసులు కట్టాం, కోర్టు మీకు న్యాయం చేస్తుందని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో దళిత గిరిజనులపై అంటే కారంచేడు, చుండూరు, నీరుగొండ, తిమ్మసముద్రం, పొదిరికుప్పం, లక్ష్మీపేట గ్రామాల్లో పదుల సంఖ్యలో దళితులను అతి ఘోరాతి ఘోరంగా చంపివేసి గోని సంచుల్లో కుట్టేసి కాలువల్లో పడేసినటువంటి నిందితులకు ఏమాత్రం శిక్షలు పడాయో కూడా మనం చూశాం. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దళిత గిరిజనుల పైన టార్గెట్ చేసి దాడులు చేస్తుంటే మళ్ళీ రాజకీయ నాయకులు కానీ పోలీసు వ్యవస్థ కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం కూడా మరింత సిగ్గుచేటు.
మరి దీని మీద మాట్లాడాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? కేవలం కుల ప్రజా సంఘాలకే ఉందా? మళ్ళీ అధికార ప్రతిపక్ష రాజకీయ పార్టీలకు లేదా? మళ్ళీ టిఎం రమేష్ని చంపితే రాష్ట్రం అంతా కుల సంఘాలే మాట్లాడుకోవడం, మరి మిగతా రాజకీయ పార్టీలు ఎందుకు మౌనంగా ఉంటున్నాయి? అంటే దళితుల సమస్య మళ్ళీ దళితులు చూసుకుంటారంటున్నారు. మళ్ళీ ఆ దళితులు లేనిది ఈ రాజకీయ పార్టీలు రాజకీయ అధికారం చేపడుతున్నారా అనేది కూడా మేము అడుగుతున్నాం. మరి ఇప్పటికైనా ఖచ్చితంగా టిఎం రమేష్ని చంపిన నిందితులను అరెస్ట్ చూపామంటున్నారు. అరెస్ట్ చూపితే 3 నెలలు జైల్లో ఉంటారు, బయటకు వస్తారు. మళ్ళీ ఈ రాజకీయ పార్టీ నాయకులే వాళ్ళని చేరదీస్తారు, మళ్ళీ ఆ ప్రాంతాల్లో వాళ్ళని రాజకీయ నాయకులుగా మారుస్తారు. అంటే దళిత గిరిజనులు చంపిన వాళ్ళని రాజకీయ నాయకులుగా మార్చడమే ఈ రాజకీయ నాయకులకు పోలీసులకు తప్పనిసరి అవుతుంది తప్ప మరి వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం కూడా చాలా అన్యాయం. మళ్ళీ అందుకోసమే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమాల్లో ఏకైక డిమాండ్ ఏమంటే ఖచ్చితంగా ఇప్పటి నుంచి దళిత గిరిజనుల పైన అత్యాచారాలు, హత్యలు, దాడులు, దౌర్జన్యాలు చేస్తే వారికి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి కాల వ్యవధిలో తీర్పులు ఇచ్చి వాళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు ఉసురుపాటి బ్రహ్మయ్య అన్న గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము ఈ ఉద్యమంలో తెలియజేస్తున్నాం. లేదంటే మాత్రం ఖచ్చితంగా ఈ SC, ST, BC, minority వర్గాల్ని ఏకం చేసి ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే విధంగా ఉద్యమిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.